మిద్దె పంటకు సారథి. ఆయనొక విశ్రాంత ఉద్యోగి, పర్యావరణ పరిరక్షకుడు, అంతకు మించి మొక్కల ప్రేమికుడు. మొక్కే కదా అని తీసిపారేయకుండా పిల్లలను సాకినట్టు ఎంచక్కా వాటిని పెంచి పోషిస్తున్నారు. నిత్యం ఉదయం సాయంత్రం డాబాపైకెళ్ళి వాటి మధ్యే గడుపుతారు. వాటికి నీళ్లు తాగిస్తారు, ఎరువుల్ని ఆహారంగా అందిస్తారు. మొక్కల యోగక్షేమాలని దగ్గర నుంచి పరిశీలిస్తారు. మంగళగిరి అంబటి నగర్లో నివసించే బిఎస్ఎన్ఎల్ విశ్రాంత ఉద్యోగి నంబూరు నాగవెంకట పార్థసారథి శ్రీమతి లక్ష్మితో కలిసి రూఫ్ టాప్ గార్డెన్కు 2 ఏళ్ల కిందట శ్రీకారం చుట్టారు. ప్రకృతిని, పచ్చదనాన్ని మేడెక్కించాలన్న తమ కలను సాకారం చేసుకున్నారు. ప్రతి మొక్కను ప్రేమ, శ్రద్ధ, సహనంతో పెంచిన జీవ సాక్ష్యం ఇది. భవనం పటిష్టత కోసం ప్లాంట్ స్టాండులు ఏర్పాటు చేసుకున్నారు. వీటిపై గ్రో బ్యాగ్స్, కుండీలు ఉంచి వాటిలో మొక్కలు నాటారు. టమాటో, వంకాయ, కాకర, బీరకాయ, సొర, పచ్చిమిర్చి, కరివేపాకు, నిమ్మ, దోస, పొట్ల, గుమ్మడి, మునగ, వాక్కాయ, దొండ, బెండ వీటన్నింటినీ సహజ సిద్ధంగా సేంద్రియ పద్ధతిలో పెంచుతున్నారు. ఇక పూల మొక్కల విషయానికి వస్తే మల్లె, జాజి, మందారం, సంపెంగ, గులాబీ, రాధామాధవ పుష్పాలు, నూరువరహాలు, ముళ్ళగోరింట, పారిజాతం, సువర్ణ గన్నేరు, శంకు పుష్పాలు, గన్నేరు, లిల్లీ, చమేలి, బంతి, చామంతి, కనకాంబరం వంటి పూలు తోటకు నిత్యం రంగులు, సువాసనలు నింపుతున్నాయి. ఇంకా నల్లేరు, పత్తి, మామిడి, ఉసిరి, బిల్వ, తులసి, మనీ ప్లాంట్, తమలపాకు, క్రోటన్ మొక్కలు మిద్దె తోటకు పచ్చందాలు అద్దుతున్నాయి. జామ, బొప్పాయి, నారింజ, దానిమ్మ, అంజీరా, ద్రాక్ష, water apple, cherry, dragon fruit, star fruit, sapota, sweet lemon ఇలాంటి ఎన్నో పండ్ల మొక్కలు చిన్నపాటి కుండీలు, గ్రో బ్యాగ్స్లో పెరుగుతుండటం విశేషం. ఇలాంటి బ్యాగులు, కుండీలు 125 వరకు ఉన్నాయి. 20 ప్లాంట్ స్టాండ్లు పెట్టారు. సెలవుల్లో ఏదైనా ఊరు వెళ్ళాలనుకున్నప్పుడు మొక్కల దాహం తీర్చడం కోసం డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్కు రూపకల్పన చేశారు. ఇది సోలినాయిడ్ వాల్వ్తో కలిపి టైమర్ ద్వారా ఆటోమేటిక్గా పనిచేసి మొక్కలకు తడి పెడుతుంది. ఇప్పటి వరకు సారథి దంపతులు ప్రతిరోజు గంట సేపు మొక్కల కోసం కేటాయిస్తున్నారు.
డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి పూర్తి స్థాయిలో అమలు చేస్తే రోజువారీ తోట సంరక్షణ సమయం అర్ధగంటకు తగ్గుతుంది. ఇప్పటి వరకు దాదాపు 35,000 రూపాయలు మొక్కల సంరక్షణకు వ్యయం చేశారు. కొన్నింటికి ప్రతివారం, మరికొన్ని మొక్కలకు పక్షం రోజులకు ఒకసారి సేంద్రియ ఎరువులు వేస్తారు. నెలకు 500 రూపాయలు ఖర్చు పెడతారు. ఈ అందాల మిద్దె తోట కేవలం అలంకారం కోసం కాదు, ఇది మన జీవన శైలిలో భాగమైన ప్రకృతి కోణం. అలాంటి ప్రకృతిని తమ ఇంటికి తీసుకురావాలనుకున్నారు పార్థసారథి దంపతులు. అలానే తీసుకొచ్చారు. వీరు మరెందరికో స్ఫూర్తిగా నిలవాలని కోరుకుందాం.
ఈ మిద్దె తోటని, నా పేరు ఎన్ఎన్వి పార్థసారథి, మేము మంగళగిరిలో ఉంటాం. మేము ఈ మిద్దె తోటని గత సంవత్సరం నుంచి మెయింటైన్ చేస్తున్నాం. ఇందులో దాదాపుగా 125 మొక్కలు కుండీలు పెట్టాము. వీటిలో కూరగాయలు, పళ్ళు, పూలు మొదలైనవన్నీ పెట్టాము. మేము ఈ మధ్యకాలంలో కడియం వెళ్ళి కడియం నుంచి రేర్ ఫ్రూట్స్ అన్నీ తీసుకొచ్చాం.